అటు పోలింగ్కి కొద్ది నిమిషాల ముందు కడప కమలాపురం మండలం కోగట్టంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఎన్నికల వాతావరణం చెడగొట్టదని స్థానికులు ఆందోళన చేశారు. మా ప్రతినిధి సుధీర్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. సుధీర్, ఇప్పుడంతా ఓకేనా? అక్కడ పరిస్థితి ప్రశాంతంగానే ఉందా? అసలు ఏం జరిగింది?
కోకటానికి సంబంధించి పూర్తిస్థాయిలో పోలీసులు అయితే చిన్న ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ ఘర్షణ వాతావరణాన్ని చెదరగొట్టేశారు పోలీసులు. అక్కడ చేరుకోవటం, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కూడా అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా స్థానికుల్ని కూల్ చేసి అక్కడ ఉన్న ఏదైతే టీడీపీ అభ్యర్థి పుత్తా చైతన్య ఉన్నాడో అతను ఎక్కువగా వాహనాలు వేసుకొచ్చి అక్కడికి ఏజెంట్లను తీసుకొచ్చాడనే ఒక అభియోగం ఉంది. అంతేకాకుండా వైసీపీ నేతకు సంబంధించిన బంధువులు ఇళ్ల ముందు తన కారును ఆఫ్ చేయడంతో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు రంగప్రవేశం చేయడంతో అక్కడ ఆ పరిస్థితి సద్దుమణిగిందనే చెప్పుకోవచ్చు. అలాగే బద్వేలుకు సంబంధించి ఒక పోలింగ్ బూత్లో వీవీప్యాట్ పనిచేయలేదు, అది కూడా రెక్టిఫై చేసేశారు. అయితే మనం ప్రస్తుతం పులివెందుల్లోని 129 పోలింగ్ బూత్లో ఉన్నాము. ఇక్కడ మరికొద్ది సేపట్లో ఇక్కడ సీఎం జగన్ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోబోతా ఉన్నారు. దాదాపు 7:35 సీఎం జగన్ ఇక్కడికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇక్కడికి వస్తారు. మనం చూడవచ్చు, ఇప్పటికే ఓటింగ్ ప్రారంభమైంది. మనం బారులు తీరిన ప్రజలను కూడా చూస్తా ఉన్నాం. ఓటు హక్కు వినియోగించుకోవడానికి దాదాపు అరగంట ముందే ఇక్కడికి మొత్తం ఓటర్లందరూ కూడా వచ్చి ఇక్కడికి ఓటు హక్కు వినియోగించుకునే దానికోసం వాళ్ళు వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఇప్పటికే మాక్ పోలింగ్ ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది. ఓటర్లు కూడా ఓటు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మరికొద్ది కొన్ని క్షణాల్లోనే ఓటింగ్ కూడా ప్రారంభం కాబోతా ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆ సమస్యాత్మక ప్రాంతాల దగ్గర కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇది సీఎం జగన్ ఓటు వేసే పోలింగ్ బూత్ కాబట్టి మరికొంత సెక్యూరిటీని పెట్టి, అంతేకాకుండా ఈ పోలింగ్ బూత్లో వెబ్కాస్టింగ్, అలాగే సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఏదైతే కడప జిల్లాలోని ఎక్కువ మంది అభ్యర్థులు ఇక్కడ పోటీ చేస్తుండటంతో ఇక్కడ నియోజకవర్గం జిల్లా వ్యాప్తంగా ఒక ఈవీఎంతో ఉంటే ఇక్కడ 27 మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి 2 ఈవీఎంలను వాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే దీనికి సంబంధించి మొత్తం అంతా అధికారులన్నీ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి పూర్తి స్థాయి భద్రతా చర్యలను కూడా చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చిన్న చిన్న ఘర్షణ వాతావరణాలు జరిగే చోట ఇప్పటికే చాలా మందిని బైండ్ ఓవర్ కూడా చేసుకున్న పరిస్థితి. ఎక్కడెక్కడ గొడవలు జరుగుతాయి, ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఎవరెవరైతే గొడవలు చేస్తారనుకున్నారో వాళ్ళందరినీ కూడా ముందుగానే బైండ్ ఓవర్ చేసుకున్నారు. వారంతా కూడా ఈరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు కూడా సంబంధిత స్థానిక పోలీస్ స్టేషన్లోనే వాళ్ళంతా కూడా ఉండబోతా ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాము. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఓటింగ్ ప్రక్రియ పూర్తిగా సజావుగా సాగే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అయితే సీఎం జగన్ ఇక్కడ 7:30కు వచ్చి ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకొని ఇక్కడ నుంచి తాడేపల్లి బయలుదేరి వెళ్ళనున్నారు.
సుధీర్.